చూపెట్టాను మళ్ళీ తగ్గించుకో తగ్గించుకో తగ్గించుకో. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
లోపలికి వెళ్దాం.
సార్ లేరమ్మా?
Sir sir gate.
Sir లేరా?
ఇతను హోమ్ గార్డ్ అంటమ్మా.
మీరు జాషువా గారు హోమ్ గార్డా? జాషువా సార్ లేరా? సార్కి బొకే శాలువా కొద్దిగా సార్కి ఇచ్చేద్దామని వచ్చాము.
షాల్వా సార్ వెహికల్కి ఇద్దామన్నా.
అదే సార్ ఫ్యామిలీ ఏమైనా ఉన్నారమ్మా?
సార్ ఎవరు లేరు.
మీకు ఇచ్చేయమంటారా?
నాకు వద్దు సార్, నాకు
అంటే
సార్ సార్ సార్
కాదమ్మా, బొకే మీకు ఇవ్వచ్చు కదా.
అయ్యా వద్దు సార్, నాకు వద్దు.
సరే అక్కడ పెట్టేళ్తాంలే సార్.
అయ్యా అయ్యా అయ్యా
హోమ్ గార్డ్ ఎక్కడ ఉన్నాడు ఏంటమ్మా ఆయన? ఫోన్ చేస్తాను గవర్నమెంట్ హోమ్ గార్డ్.
అయ్యా ఇల్లు ఎక్కడ అయ్యా?
గవర్నమెంట్ హోమ్ గార్డ్ ఎక్కడ?
సరే ఏదైనా అంటే ఇవాళ ఒక్క నిమిషం అండి, ఒక్క
సింగనగర్ ఆయన
తమ్ముడు
అయ్యా అయ్యా
నిమిషం ఎస్పీ గారు, మనం
రఫీ గారు మీరు రండి.
అయ్యా అయ్యా లోపలికి రావు.
మేమే వెళ్ళట్లేదులే, మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఊరికనే
అయ్యా అయ్యా అయ్యా
నువ్వు రమ్మంటేనే కదా వచ్చాము, రండి అని అంటే కదా వచ్చాము.
జస్ట్ సార్ని.
అయ్యా నేను అదే అయ్యా అయ్యా నేను రమ్మన్నా, నన్నే
బయట నుంచోమంటే చెప్పు, బయట నుంచి ఉంటాం.
సరే ఏదమ్మా, ఇగో మేము అక్కడ బొకేను శాలువా సార్కి ఇచ్చేసి వెళ్ళిపోదాం అని వచ్చాం, అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం.
బయటికి రమ్మన్నారు అయ్యా. అయ్యా అయ్యా
ఎందుకంటే సారు నాకు ఆయన తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో నాకు చాలా గొప్పగా జాషువా గారు ఆ రోజున
ఎంతో హెల్ప్ చేశారు. కారు అడ్డం ఉంది, కారు అడ్డం ఉంది.
కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు. ఆ రోజున అర్ధరాత్రి పూట తోట్లవల్లూరు స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను. అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచ మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను. కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు. కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే ఇచ్చి వెళ్దామని రావటం జరిగింది. ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా. అంతేకాకుండా అంటే మీ అంత మర్యాదలు మేము చేయలేకపోవచ్చు, మేము చాలా చిన్నవాళ్ళం. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది. కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాషువా గారు, వచ్చి మీకు ఒక బొకే ఒక శాలువా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్నా జాషువా గారు. ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను శాలువా
వెహికల్ ఉంది కదా, వెహికల్
మీ వాహనం ఇక్కడ ఉంది. వాహనం ఎందుకులే, ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు. ఇది మీకోసం ఒక బొకే, సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను. దయచేసి ఇవి మీరు స్వీకరించాలి. తర్వాత భవిష్యత్తులో నాకు ఒక 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి, నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించండి జాషువా గారు. నమస్కారం.
నమస్కారం.